అనుభవజ్ఞుడైన పైలెట్ నడిపినప్పటికీ అహ్మదాబాద్లో ఘోర ప్రమాదం జరగడంతో బోయింగ్ విమానాలు ఎంతవరకు సురక్షితమనే ప్రశ్నలు మళ్లీ వ్యక్తమవుతున్నాయి. 6 ఏళ్ల క్రితం ఇండోనేసియా, ఇథియోపియాలో 737 మ్యాక్స్ 8 శ్రేణి జెట్లు ప్రమాదానికి గురయ్యాయి. అహ్మదాబాద్లో ప్రమాదం జరిగిన 787 డ్రీమ్ లైనర్లో తరచూ సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే 787 విమానం కూలడం మాత్రం ఇదే తొలిసారి. ఈ ఘటనపై విచారణకు సహకరిస్తామని బోయింగ్ సంస్థ అధ్యక్షుడు ప్రకటించారు.
అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం గగనతలంలో ప్రయాణాల భద్రతకు సంబంధించిన అంశాల్ని మరోసారి తెరపైకి తీసుకొచ్చింది. ప్రపంచంలోని వివిధ సంస్థల తయారీ విమానాలతో పోల్చినప్పుడు బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్లు సాంకేతికత, భద్రత, వేగం, ఇంధన వినియోగం పరంగా అత్యున్నతమైనవనే అభిప్రాయముంది. ముఖ్యంగా 787 డ్రీమ్ లైనర్ విమానాలు ఎక్కువ సంఖ్యలో ప్రయాణికుల్ని సుదూర గమ్యస్థానాలకు తీసుకెళ్లడానికి అనువైనవి. డ్రీమ్ లైనర్ విమానాల్లో ఇప్పటికే పలుమార్లు సాంకేతిక సమస్యలు తలెత్తినా ఆ శ్రేణి విమానం కుప్పకూలడం ఇదే తొలిసారి. అహ్మదాబాద్ ప్రమాదం నేపథ్యంలో బోయింగ్ విమానాలు ఏ మేరకు సురక్షితమైనవనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అమెరికాకు చెందిన విమాన నిర్మాణ సంస్థ బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ శ్రేణి విమానాల తయారీకి 2000 సంవత్సరంలో సంకల్పించింది. ఎక్కువ దూరం ప్రయాణించే విమానాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేలా ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. తొలి డ్రీమ్ లైనర్ 2009 డిసెంబర్ 15న గగనతలంలో చక్కర్లు కొట్టింది. ప్రపంచవ్యాప్తంగా 787 డ్రీమ్ లైనర్ విమానాల్లో ఇప్పటి వరకు 100 కోట్ల మందికి పైగా ప్రయాణించారని బోయింగ్ సంస్థ ఇటీవల ప్రకటించింది. వివిధ విమానయాన సంస్థల వద్ద 1148కి పైగా ఈ శ్రేణి విమానాలు ఉన్నాయి. ఎయిర్ ఇండియా 34 డ్రీమ్ లైనర్ల ద్వారా ప్రయాణికులకు సేవలందిస్తోంది. బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్ శ్రేణి విమానాలు హైడ్రాలిక్ లీక్, బ్యాటరీ సమస్యలతో పలుమార్లు ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయ్యాయి. ఈ ఏడాది జనవరి 24న అమెరికా ఎయిర్లైన్స్కు చెందిన రెండు విమానాల్లో సమస్యలు తలెత్తాయి. సాంకేతిక వైఫల్యాలే ఈ ఘటనలకు కారణమని నిపుణులు తేల్చారు. 2013లో వివిధ దేశాల్లో 8 సార్లు పలు రకాలైన ఇబ్బందులు ఏర్పడ్డాయి. బోయింగ్ ఇంజనీర్ ప్రజావేగు సామ్ సలేపూర్ వివిధ మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూల్లో డ్రీమ్ లైనర్లలోని లోపాలపై హెచ్చరించారు. బోయింగ్ 777, 787 డ్రీమ్ లైనర్ మోడళ్ల నిర్మాణంలో నాణ్యత లోపించిందని ఆరోపించారు. ఈ ఆరోపణల్ని బోయింగ్ తోసిపుచ్చింది. బోయింగ్ తయారు చేసిన 737 మ్యాక్స్ 8 శ్రేణి విమానాలు 6 ఏళ్ల క్రితం ఇండోనేషియా, ఇథియోపియాలలో ఘోర ప్రమాదాలకు గురయ్యాయి. 2018 అక్టోబర్ 9న 181 మంది ప్రయాణికులు, 8 మంది సిబ్బందితో జకార్తా నుంచి బయలుదేరిన లయన్ ఎయిర్ సంస్థకు చెందిన విమానం జావా సముద్రంలో పడిపోయింది. 2019 మార్చిలో ఇథియోపియన్ ఎయిర్లైన్స్ విమానం అడిస్ అబాబా నుంచి బయలుదేరిన కొద్ది సమయానికే కూలిపోయి 157 మంది మరణించారు. ఈ రెండు ఘటనలతో అమెరికాతో పాటు వివిధ దేశాలు 737 మ్యాక్స్ 8 విమానాల నిలిపివేతకు ఆదేశించాయి. తమ విమానాలపై ఆంక్షల ఎత్తివేతకు బోయింగ్ సంస్థ అక్రమాలకు పాల్పడిందని అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ అభియోగాలు మోపడంతో ఆ సంస్థ $250 కోట్ల చెల్లించి ఆ వివాదాన్ని పరిష్కరించుకుంది. నేరాభియోగాలపై విచారణలో శిక్ష నుంచి తప్పించుకునేందుకు 737 మ్యాక్స్ 8 విమాన ప్రమాదాల్లో మృతుల తరపు బంధువులకు పరిహారం చెల్లించేందుకు ఈ ఏడాది మే నెలలో అంగీకరించింది. అహ్మదాబాద్లో ప్రమాదానికి గురైన విమానం 11.5 ఏళ్ల పాతది. వైమానిక విమానాల విశ్లేషణ సంస్థ సిరియం ప్రకారం ఆ విమానం 41,000 గంటలు ప్రయాణించింది. ఎయిర్ ఇండియా వద్ద మొత్తం 34 బోయింగ్ 787 విమానాలు ఉండగా వాటిలో బోయింగ్ 787-8 పాత విమానాలు 27 ఉన్నాయి. వాటిని రాబో నెలల్లో నవీకరించాలని ఎయిర్ ఇండియా నిర్ణయించింది. పాత బోయింగ్ 787-8 విమానాల్లో తొలి విమానాన్ని జూలైలో నవీకరించాలని ఎయిర్ ఇండియా నిర్ణయించింది. మిగిలిన B787-9 విమానాలు ఎయిర్ ఇండియాలో విస్తారా విలీనం తర్వాత చేరాయి. భారత్లో ఎయిర్ ఇండియా, ఇండిగో వద్ద మాత్రమే బోయింగ్ 787 విమానాలు ఉన్నాయి. అహ్మదాబాద్లో కూలిన డ్రీమ్ లైనర్ విమానాన్ని తొలిసారి 2013 డిసెంబర్ 14న నడిపారు. 2014 జనవరి 28న ఎయిర్ ఇండియాకు అందించారు. ప్రమాదానికి గురైన విమానంలో 18 బిజినెస్ క్లాస్ సీట్లు, 238 ఎకానమీ సీట్లున్నాయి. 41,000 గంటలు తిరిగిన విమానం మొత్తంగా 8,000 టేకాఫ్లు, ల్యాండింగు జరిగింది. గత 12 నెలల్లోనే 700 సార్లు కిందకు దిగి నింగికి ఎగిసింది. ప్రమాదం జరిగిన విమానంతో కలిపి ఎయిర్ ఇండియా వద్ద 34 బోయింగ్ 787లు ఉండగా మరో 20 విమానాలకు ఆర్డర్ పెట్టింది. మరో 24 విమానాలు తీసుకునే ఉద్దేశం ఉందని లెటర్ ఆఫ్ ఇంటెంట్ కూడా ఇచ్చింది. విమాన ప్రమాదం నేపథ్యంలో విమానం తయారీ సంస్థ బోయింగ్ అధ్యక్షుడు CEO Kelly Ortberg Air India chairman N చంద్రశేఖరన్తో ఫోన్లో మాట్లాడారు. ఎయిర్ ఇండియా విమానం 171లోని ప్రయాణికులు, సిబ్బంది సహా అహ్మదాబాద్లో ప్రభావితమైన ప్రతి ఒక్కరికి సానుభూతి తెలిపినట్లు ఆర్ట్బెర్గ్ ఒక ప్రకటనలో తెలిపారు. భారత aircraft accident investigation bureau AAIB నేతృత్వంలోని దర్యాప్తునకు మద్దతివ్వడానికి బోయింగ్ సిద్ధంగా ఉందని ఆయన తెలిపారు.